దేవుని దగ్గర మోకరించి ప్రార్థనలో నీ సమస్యల గురించి దేవునికి తెలియజేయి. తట్టు, దేవుడు దానికి పరిష్కార మార్గాన్ని తెరుస్తారు. దేవుడు చెప్తారు కదా, భూలోకము పరలోకము సమస్తము మీద అధికారం నాకు కలదు. దేవునికి అధికారం ఇయ్యబడింది. కాబట్టి ఈరోజు నీ సమస్యను గురించి నువ్వు దేవుని దగ్గర మొర్రపెట్టి తడతా ఉండాలి. నువ్వు అలా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పరలోకం నుంచి ద్వారాలు తెరవబడతాయి, మార్గాలు తెరవబడతాయి. నీ జీవితంలో అనేకమైన మేలైన కార్యములు దేవుడు జరిగించడానికి సిద్ధముగా ఉన్నాడు. కానీ మనం ఏం చేస్తూ ఉంటామంటే, దేవుడు చెప్తున్నారు కదా, తట్టుడి మీకు తీయబడును అని దేవుడు చెప్తా ఉంటే, మనం దేవుని సన్నిధిలో మొరపెట్టడం మానేసి, దేవుని సన్నిధిలో తట్టటం మనం మానేసి, ఈ లోక సంబంధమైన మనుషుల్ని పట్టుకొని మనం ప్రాధేయపడతా ఉంటాం, మన సమయాన్ని వృధా చేసుకుంటా ఉంటాం. ఈరోజు దేవుడు చెప్తున్నారు కదా, తట్టు దేవుని సన్నిధిలో, దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి ప్రార్థన చేసి, నీకు సమస్య ఉందా, నీకే సమస్య ఉంది, ఆ సమస్య దేవునికి తెలియజేయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయా, దేవునికి తెలియజేయి. జాబ్ లేదా, దేవునికి తెలియజేయి. ఇంకేదన్నా సమస్య ఉందా, అనారోగ్య కారణమా, దేవుని సన్నిధిలో మోకరించి ప్రభువా నాకు ఈ సమస్య ఉందని దేవునికి తెలియజేయి. దేవుని సన్నిధిలో మోకరించి తడతా ఉండాలి. అప్పుడు పరలోకంలో నీ యొక్క ప్రార్థన దేవుని దగ్గరికి చేరినప్పుడు పరలోకము నుంచి దానికి పరిష్కార మార్గం నీ దగ్గరకు వస్తూ ఉంటుంది. దాని మార్గం యేసు నామంలో సుగమవుతుంది. నీ సమస్య యేసు నామంలో తొలగిపోతూ ఉంటుంది. ఆ యొక్క తలుపు తెరవబడుతుంది పరలోకము నుంచి. దేవునికి స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవునికి అసాధ్యమైంది ఏదీ లేదు. దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు, యేసు ప్రభువు సర్వాధికారి అయినటువంటి దేవుడు. ఆయనకి అసాధ్యమైంది ఏది లేదు. నువ్వు ఎటువంటి సమస్యలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందిలో ఉన్నా, నీకు ఇబ్బంది చాలా మరి శృతి మించిపోయినా, పీకల దాకా వచ్చేసింది అంటారు కదా, అలా వచ్చినా కూడా నువ్వు కృంగిపోమాక. నువ్వు కృంగిపోవటం వల్ల ఏమి ఉపయోగం? మానవుడు కృంగిపోవటం వల్ల ఉరి వచ్చును అని బైబిల్ చెప్తా ఉంది. నువ్వు కృంగిపోమాక, దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి, తట్టు, దేవునికి తెలియజేయి, తెరవబడుతుంది. నీ మార్గం దేవుడు నీకు తెలియపరుస్తారు. నీ సమస్య యేసు నామంలో తొలగిపోతుంది, అంతే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే ఇంత ఖచ్చితంగా నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, నా జీవితంలో కూడా చాలాసార్లు మీ అందరికి చెప్పాను కదా, నేను కూడా ఎందుకు పనికిరాని స్థితిలో ఉన్నటువంటి సందర్భాల్లో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేశాను. నా మార్గం సుగమం చేయబడింది. దేవుడు నా తలుపులు తెరిచారంతే. నేనే కాదు, నా గురించి నా తల్లి చాలా ప్రార్థన చేశారు. ఆమె ప్రార్థన ఫలితం పరలోకంలో తలుపులు తెరవబడినాయి. దేవుడు తెరిచిన తలుపులు ఎవరు కూడా మూయలేరంతే. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు నేను ఆశీర్వదించబడ్డా. ఒకప్పుడు ఇంటర్మీడియట్ ఫెయిల్యూర్గా ఉన్న ఈరోజు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఒక ప్రొఫెసర్ స్థాయిలో దేవుడు నన్ను ఉంచారంటే దేవునికే ఆ మహిమ ఘనత చెల్లుతుంది. ఎందుకంటే ఆయనకి అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఈరోజు నీ జీవితంలో కూడా ఎటువంటి శ్రమల చేత, ఇబ్బందుల చేత నువ్వు ఉన్నావో దేవునికి ప్రార్థన చేయి. ద్వారాలు తెరవబడతాయి, తలుపులు తెరవబడతాయి, నీ మార్గం సుగమమవుతుంది, నీ ముందు సమస్తము పల్లం చేయబడుతుంది. గరుకైన మార్గాల్ని చదును చేసేది ఆయనే. పనికిరాని వారిని బాగు చేసేవారుగా ఆయన మారుస్తాడు, విలువైన వారిగా ఆయన మారుస్తాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని సన్నిధిలో మోకరించు సహోదరుడా, సహోదరి, ప్రార్థన చేయి. పరలోకం నుంచి ఆశీర్వాదములు నీ మీద కుమ్మరించబడతాయి. నువ్వు అనేక మందికి దీవెనకరంగా మార్చబడతావు. అనేక మందికి ఆశీర్వాదకరంగా నువ్వు మార్చబడతావు. అనేక మంది నీ ద్వారా దీవించబడతారు. దేవుని ద్వారా నీ దీవెనలు అనేక మందికి ఉపయోగకరంగా దేవుడు నిన్ను చేస్తారు. దేవునికి స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.